పొగాకు బోర్డు సూచనలు పాటిస్తూ వర్జీనియా పొగాకు రైతులు పంటను సాగు చేయాలని టొబాకో బోర్డు చైర్మన్ యశ్వంత్ కుమార్ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని వర్జీనియా పొగాకు వేలం కేంద్రం వద్ద రైతులకు మంగళవారం అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో చైర్మన్ యశ్వంత్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని రైతుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 2024-25 సంవత్సరంలో వర్జీనియా పొగాకు రైతులకు ధర విషయంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని, ఈ ఏడాది డిమాండ్ తగ్గే అవకాశం ఉందని చెప్పారు. కర్ణాటకలో హైగ్రేడ్ 290 రూపాయలు, లో గ్రేడ్ 230 రూపాయలు మాత్రమే ధర పలుకుతుందని, కావున బోర్డు సూచనల మేరకు రైతులు పంటను సాగు చేయాలని, లేని పక్షంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని చైర్మన్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎం జిఎల్కే ప్రసాద్, ఎస్డీఓలు సుధీర్, ప్రశాంత్, రైతు సంఘ నాయకులు కరాటం రెడ్డిబాబు, పరిమి రాంబాబు, వామిశెట్టి హరిబాబు, గద్దె లక్ష్మణరావు, సత్రం వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఉభయ ఆక్షన్ ప్లాట్ఫాముల్లో రైతులతో ఇష్టాగోష్ఠి మరియు అవగాహన సదస్సు ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ సదస్సులో రైతు నాయకులందరూ ప్రసంగించారు. వారితో పాటు నేను కూడా వారికి ఒక అవగాహన కల్పించే కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో 24-25 పొగాకు సంవత్సరానికి రాబోయే ఇబ్బందులు చాలా ఉన్నాయి. మన దేశంతో పోటీ పడే ఇతర దేశాలైన బ్రెజిల్, జింబాబ్వే, టాంజానియా వంటి ఆఫ్రికా దేశాలు పెద్ద ఎత్తున పంటను పండించబోతున్నాయి. తద్వారా మనకి రాబోయే రోజుల్లో మన మీద అంతగా డిమాండ్ ఉండకపోవచ్చు, ఎక్స్పోర్ట్ డిమాండ్ తగ్గవచ్చు, రేట్లు కూడా అంత ఆకర్షణీయంగా ఆశాజనకంగా ఉండకపోవచ్చు. పక్క రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలో అదే ఎక్స్పీరియన్స్ అవుతుంది. దాదాపుగా అక్కడ అమ్ముకోవడానికి రైతులు ఇబ్బంది పడుతున్నారు. 290 రూపాయలు మాత్రమే హై గ్రేడ్కున్నది. 230 రూపాయలలో లో గ్రేడ్ కూడా ఫాస్ట్గా మూవ్ అవటం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో రైతులకు అవగాహన కల్పించి వీలైనంత వరకు రైతులకి ఎంతైతే పొగాకు బోర్డు నిర్దేశించిందో 41 క్వింటాల 25 కేజీలు ఏదైతే నిర్దేశించిందో ఆ పంటను మాత్రమే పండించాలని చెప్పి రైతులకి ఈ సమావేశం ద్వారా తెలియజేశాము. రైతు నాయకులు కూడా తమ వంతు కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మీ ద్వారా తెలియజేస్తున్నాను, బోర్డు వారు నిర్దేశించిన పంట మేరకే నియంత్రించుకొని ఆ పంటని పండించి తద్వారా కొంతమేర లాభాలు గిట్టుబాటు ధర సాధించవచ్చు. కానీ గత సంవత్సరం 23-24 పంట సంవత్సరం జరిగినట్టు అద్భుతాలు జరగవు. అందువల్ల రైతులందరూ కూడా పొగాకు బోర్డు పంట నిర్దేశించిన మేరకే పండించాలని కోరుతున్నాను.